హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్ వచ్చాక పిల్లలకైతే మొదటగా గుర్తొచ్చేది అమ్మమ్మ గారి ఇల్లే కదా. మా పిల్లలు కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చాక వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి అయితే వచ్చేసారు. హాలిడేస్ అనే కాదు, మా సిస్టర్ మ్యారేజ్ కూడా ఉండేది. ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. వచ్చి టెన్ డేస్ అయింది కాబట్టి ఇంకా మా ఊరు వెళ్ళిపోదామని బ్యాగ్ అయితే సర్దుకున్నాము. ఇంకో మూడు రోజుల్లో గంధం అమావాస్య ఉంది కాబట్టి గంధం అమావాస్యకు దేవగన్నేరు పువ్వులు తప్పకుండా ఉండాలి కాబట్టి మా పెరట్లో ఉన్న కొండపైకి వెళ్ళి మా నాన్న నేను దేవగన్నేరు పువ్వులు అయితే కోసాము. సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామికి చందనోత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఆ చందనోత్సవం జరిగేటప్పుడే మేము ఈ గంధం అమావాస్య అయితే చేస్తాము. ఉగాది తరువాత వచ్చే అమావాస్యను మా ఇంటి కులదైవమైన శ్రీ సింహాద్రి అప్పన్న స్వామికి కొత్త అమావాస్య తర్వాత వచ్చే అమావాస్యను ఇలా గంధం అమావాస్యని చేస్తాము. మా నాన్నతో కలిసి కొండపైకి వెళ్ళేసరికి కాలు అయితే చాలా నొప్పులు వచ్చాయి. పెరట్లో అయితే కొండ ఉంది కానీ ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు అయితే వెళ్ళాను. ఇది బిల్వపత్రి చెట్టు అనుకుంటాను. అంతా చిన్న లేత ఆకులతో ఉంది. మేమైతే దేవగన్నేరు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. నేను మాత్రం ఈ పువ్వులను దేవగన్నేరు పువ్వులు అని అంటున్నాను, కానీ మా ఊర్లో వీటిని గొల్లచ్చి పువ్వులు అని మాత్రం అంటారు. నా చిన్నప్పుడు ఊర్లో ఏ పెళ్ళిళ్ళు జరిగినా అబ్బాయిలకు తలపాకు చుట్టి ఈ పువ్వులనే పెట్టేవాళ్ళు. ఇప్పుడంతా ట్రెండింగ్ మారిపోయింది కాబట్టి టోపీలు అయితే వచ్చేసాయి, కానీ పూర్వం నుంచి ఈ పువ్వులనే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఇవేనండి నేను ఇందాక నుంచి చెప్తున్న దేవగన్నేరు పూలు, అదే గొల్లచ్చి పువ్వులు అంటే ఇవే. మా నాన్న పువ్వులన్నీ కట్ చేసి నాకు ఇచ్చారనమాట. ఈ చెట్లు తొమ్మిది పది చెట్లు అయితే ఉన్నాయి, కానీ పువ్వులైతే చాలా చివర్లకు ఉన్నాయన్నమాట. మా నాన్న ఒక కర్ర సహాయంతో ఒక దొన్నిని కట్టి ఇలా పువ్వులనైతే కోస్తున్నారు.
మేము ఈ పువ్వుల్ని గొల్లచ్చి పువ్వులు అని అంటామని చెప్పాను కదా, మీరు ఈ పువ్వుల్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేము ఇప్పుడు కొండ చివరిలో ఉన్నామన్నమాట. చూడటానికి కొండ రాళ్ళతోనూ రప్పలతోనూ ఉంటుంది, కానీ పైన మాత్రం సమతలంగానే ఉంది. బయట అయితే బాగా ఎండలు మండిపోతున్నాయి, కానీ ఈ కొండ చివరకు వచ్చేసరికి ప్రశాంతమైన వాతావరణం, చల్లని గాలితో ఎంతో చక్కగా ఉంది. ఇంకా కోసిన పువ్వులన్నీ ఒక కవర్లో వేసుకొని మా నాన్న నేను కలిసి కొండ క్రిందకైతే దిగిపోతున్నామన్నమాట. ఇక్కడ నుంచి చూస్తుంటే మా ఊరు చుట్టూ పరిసర ప్రాంతాలు అయితే నాకైతే బాగా కనిపిస్తున్నాయి, కానీ కెమెరాకైతే అస్సలు కనిపించటం లేదు. సగం కొండ దిగిపోయేసరికి ఇంకో చెట్టుకైతే బాగా పువ్వులు కనిపించాయి అన్నమాట. మా నాన్న వాటిని కూడా కట్ చేసి ఇచ్చారు. ప్రతి ఒక్క అమ్మాయికి కూడా నీ మొదటి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అడిగితే ఖచ్చితంగా నాన్న అనేసే చెప్తుంది కదా. నా బెస్ట్ ఫ్రెండ్ కూడా మా నాన్నే. పువ్వులన్నీ కట్ చేశాక పడుతూ లేస్తూ మెల్లిగా క్రిందకైతే దిగిపోయామన్నమాట. పువ్వులైతే చాలా అందంగా ఉన్నాయి కదా. కొండ దిగేసరికి అయితే నాకైతే ఫుల్గా చెమటలు పట్టేశాయి. మొత్తానికి పువ్వుల కోసం వెళ్ళి సక్సెస్ఫుల్గా పువ్వుల్ని కట్ చేసి తిరిగైతే ఇంటికైతే వచ్చేసాము. కొండపైకి వెళ్ళి రావడం అనేది అంత చిన్న విషయం అయితే కాదని నాకు బాగా అర్థమైంది. కొండ దిగి వచ్చేలోపు మా అమ్మ మా కోసం నాకు ఎంతో ఇష్టమని మినప్పప్పు నానబెట్టి బెల్లం గారెలు అయితే చేసింది. నాలాగే మీలో ఎంతమందికి బెల్లం గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మొత్తానికి నాకు ఇష్టమైన బెల్లం గారెలు తిని అన్నీ సర్దుకొని చింతపండు నుంచి చీపురు కట్టల వరకు మొత్తం సామాన్లన్నీ సర్దుకొని పిల్లలతో కలిసి మా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అందరికీ బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.